హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు వైజాగ్లో ఉన్న ఒక చక్కని బీచ్ని అయితే పరిచయం చేస్తానండి. జనరల్గా అందరికీ తెలిసిన ఆర్కే బీచ్, రిషికొండ, యారాడ ఇలా కాకుండా ఒక డిఫరెంట్ బీచ్ అండి ఇది. చాలా తక్కువ మందికి తెలిసిన బీచ్ మాట ఇది. ఇగోండి, ఈ బీచ్కి వెళ్తున్న దారిలో మనకి అటు ఇటు ఇలాగా మనకి ఉప్పు తయారు చేస్తున్నారు అనమాట. ఇవన్నీ ఉప్పు బట్టీలండి, ఉప్పు తయారీ అవుతుంది. ఈ బీచ్ స్పెషాలిటీ ఇంకొకటి ఏంటంటే, ఇక్కడ చూసారా శాండ్ ఎలా ఉందో, మనం ఏదో ఎడారిలో ఉన్నట్టుగా ఉందన్నమాట. ఆ వేవ్స్ లాగా ఇసుక అలాగా ఉంది. భలే బాగుందండి చూడడానికి అయితే, చాలా బాగుంది. ఇసుక ఎగురుతూ అలాగా వేవ్స్ లాగా క్రియేట్ అయ్యిందన్నమాట. నేను ఇంకా ఎక్కడ ఇలాంటి టైప్ చూడలేదు. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, చూసారా ఈ పింక్ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ అన్ని ఉండి మనకేమో ఈ బీచ్కి welcome చెప్తున్నట్టుగా ఇలా తలలు ఊపుతున్నట్టుగా ఉన్నాయన్నమాట. అయితే ఈ బీచ్కి రావాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే పిక్నిక్ లాగా స్పెండ్ చేయాలి అనుకుంటే మాత్రం మన ఫుడ్ అంతా మనమే క్యారీ చేసుకోవాలండి. ఈవెన్ తాగడానికి వాటర్ కూడా మనమే పట్టుకుని వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఎటువంటి షాపులు ఉండవండి, దరిదాపుల్లో ఎక్కడ ఏమీ దొరకవు అన్నమాట. ట్రాన్స్పోర్ట్ కూడా మన ఓన్ ట్రాన్స్పోర్ట్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ బీచ్ ఎక్కడ అవన్నీ చూద్దాం ఈరోజు. ఇదిగోండి, మేమైతే మా ఫ్రెండ్స్ గ్యాంగ్తో అందరితో వచ్చామండి. 10 మందిని కలిపి ఈ పిక్నిక్ లాగా వచ్చామట ఇక్కడికి. ఇదేంటంటే మనకి స్టీల్ ప్లాంట్ వైపు NTPC ఉంది కదండి, NTPC దగ్గర ఉన్న ఈ బ్రిడ్జ్ ఉంటుంది. NTPC beach అని లేకపోతే తిక్కవానిపాలెం బీచ్ అని అంటారు దీన్ని. చూసారా, భలే అద్భుతంగా ఉంది. మనకి ఏంటంటే ఫ్లాట్గా ఉందండి బీచ్. ఇలాగ లోతుగా ఉండడం, అప్ అండ్ డౌన్స్ ఉండడం అలా ఎక్కడా లేకుండా ఫ్లాట్గా ఉందన్నమాట ఏరియా అంతాను. ఏమి భయపడేలాగా ఉండదు అన్నమాట. చక్కగా మనం బీచ్లో దిగడానికి అది బాగుంటుంది అన్నమాట. చూసారా, వేవ్స్ అవి కూడా చాలా మనకి దగ్గరలోకి వచ్చినా కానీ ఎక్కువ ప్లేస్ ఉంది మనం నిల్చోవడానికి, అది కూడా ఎక్కువ ప్లేస్ ఉంది. చూసారా, మొత్తం వ్యూ అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. ఫొటోస్కి, వీడియో షూట్స్కి అయితే మాత్రం ఇది చాలా బాగుంటుందండి. చూసారా, మొత్తం అంతా ఇలా ఫ్లాట్గా ఉంది. మేమైతే ఫుడ్ ఐటమ్స్ అన్ని తెచ్చుకొని ఇక్కడ ఈ స్తంభాల దగ్గర పెట్టేసుకొని ముందు ఫొటోస్ తీసుకోవడానికి అయితే వచ్చేసాం అన్నమాట. ఇలాంటి బీచ్ని చూస్తే ఫోటోలు తీసుకోకుండా ఆగలేం కదండి. చూడండి ఎంత బాగుందండి ఇలా చూడడానికి. ఆ మధ్యలో నుంచి, ఆ బీచ్ మధ్యలో నుంచి వాటర్ అలా వస్తుంటే చాలా బాగుంది. ఇసుక చూసారా ఎలా ఎగురుతుందో, విపరీతమైన గాలి అండి. అయితే మేము వచ్చిన తర్వాత ఫస్ట్ ఐటెంగా కాఫీ చేసి తీసుకొచ్చారు పద్మ గారు. ఈ చల్ల చల్లగా ఉంది కదా, ముందు కాఫీతో స్టార్ట్ చేద్దామని అందరూ కాఫీలు అయితే తాగారండి. చక్కగా ఫ్లాస్క్లో వేసుకుని వచ్చారు, అది వేడిగా ఉంది, బాగుందండి. ఫస్ట్ ఐటెం అయితే ఇలా స్టార్ట్ చేసాము. నెక్స్ట్ ఇంత ఫ్లాట్గా ఉన్న ఏరియా చూసేసరికి మాకైతే కబడ్డీ ఆడాలనిపించింది. సరదాగా 2 టీంలుగా డివైడ్ అయిపోయి కబడ్డీ అయితే ఆడేసామండి. చూసారు, మనకి ఎక్కడ ఏమీ ఇబ్బంది లేకుండా ఫ్లాట్గా ఉంది కదా, దాని నుంచి మనకి ఇలా రీల్స్ చేసుకోవడానికైనా ఏమైనా గేమ్స్ ఆడుకోవడానికైనా చాలా కంఫర్ట్గా ఉందండి. బీచ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇగోండి, ఇలాగా 2-3 ఆటలు అవి ఆడేసుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరు మరీ ఎక్కువ క్రౌడ్ అయితే లేదండి, జనాలు అయితే ఉన్నారు కానీ క్రౌడ్ తక్కువగా ఉంది. సో మనకు నచ్చినట్టుగా మనం ఉండొచ్చు అన్నమాట. నెక్స్ట్ అయితే కాసేపు అయితే ఫోటో షూట్లు చేసాము. మళ్ళీ ఫోటోలు వీడియోలు అని ఒక గంట సేపు అయితే వాటికే స్పెండ్ చేసామన్నమాట. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఫొటోస్ అన్నమాట. చూసారా, మనకి చాలా మన పాదాలు అంత కిందకి వరకు వచ్చిన వరకు కూడా మనం వెళ్ళొచ్చండి. లోపలికి వెళ్ళిన వరకు కూడా చాలా ఫ్లాట్గా ఉంది. ఈ స్తంభాల దగ్గర ఒక్కొక్కరి దగ్గర, ఒక్కొక్క స్తంభం దగ్గర ఒక్కొక్కరు నిల్చొని అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. మిగతా జనాలందరూ కూడా ఉన్నారండి, మరీ ఎవరు లేకుండా అయితే లేదన్నమాట. నెక్స్ట్ లంచ్ టైం అయింది. ఇంకా చూడండి, మేము పెట్టిన సామాన్లు చూసేసరికి మొత్తం అంతా ఇసుక ఎగిరిపోయింది అన్నమాట. మేము ఏంటంటే బయట ముందు ఎక్కడైనా పెడితే సామాన్లు పోతాయేమో అనుకుని ఇలా ఇసుకలోకి తెచ్చేసుకున్నాము. మేము ఫోటోలు అవి చేసి చూసేసరికి బ్యాగులన్నీ ఇసుక మయం అయిపోయావండి. దెబ్బకి మేము ఇక్కడ భోజనం చేయడానికి కుదరదని మళ్ళీ స్టార్టింగ్లోకి వచ్చేసామన్నమాట. ఇగోండి, ఇది NTPC వాళ్ళది ఆఫీస్ మాట. ఆ స్టార్టింగ్లో ఇలా ఫ్లాట్గా ఉందండి ఈ ఏరియా అయితే. ఇక్కడ ఇసుక ఏమీ ఎగరట్లేదు. బీచ్ ఏరియాలో ఎక్కడ చూసినా ఇసుక ఎగిరిపోతా ఉన్నది. ఇగోండి, ఇక్కడైతే మనకు ఒక గట్టు కూడా ఉంది. కిందన ఎవరైనా కూర్చోలేరు అనుకుంటే గట్టు మీద కూర్చోవచ్చు. మేమైతే బెడ్షీట్లు అన్ని తెచ్చేసుకొని పరిచేసుకొని దాని మీద ఇదిగోండి మా ఫుడ్ ఐటమ్స్ అన్ని చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్రిపేర్ చేసి తెచ్చుకొచ్చారన్నమాట. కళాగారు బిర్యానీ వండారు, పద్మగారు రొయ్యలు ఎగ్స్ కూర వండారు, సుందరి చికెన్ ఫ్రై చేసింది. అలా అందరూ తలా ఒక ఐటెం వండారండి. కుమారి గారు అయితే అలసంద వడలు వండారండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఇలా అందరం కూర్చొని ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాం బాగాను. చల్ల చల్లగా బీచ్ గాలి తగులుతుంటే మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ తింటూ చక్కగా అందరూ మాట్లాడుకొని బాగా ఎంజాయ్ చేసామండి. ఇగోండి, తిను కుంచే సూర్యకళ వైజాగ్, తన యూట్యూబ్ ఛానల్ పేరు. మొక్కల గురించి మంచి మంచి వీడియోస్ పెడతారు. ఎవరికైనా మొక్కల గురించి ఏమైనా వివరాలు కావాలంటే ఆవిడ ఛానల్ చూడండి, చాలా మంచివి చెప్తారు. నెక్స్ట్ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత అయితే నా హెయిర్ అయితే బాగా ఎగిరిపోతుందని సుందరి అయితే నాకు చక్కగా జడ వేసి దాన్ని సిగలాగా చుట్టింది మాట. ఇలా కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటే చాలా బాగా నచ్చిందండి. ఊర్లో ఏదో కూర్చొని అందరూ ముచ్చట్లు వేసుకున్నట్టుగా అనిపించింది మాట. నెక్స్ట్ మళ్ళీ అందరం భోజనాలు చేసేసి ఇలాగా మళ్ళీ బీచ్లోకి వచ్చాము. చూసారా, ఈ పింక్ ఫ్లవర్స్ మనకి ఏంటంటే అరకులో ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ టైప్లో ఇక్కడ ఇలా పింక్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఫొటోస్కి చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వీడియోస్కి అయితే స్టార్ట్ చేసామండి. యూట్యూబర్స్కి అయితే ఈ బీచ్ మాత్రం అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మంచి మంచి వీడియోస్, ఫొటోస్, రీల్స్ అన్ని తీసుకోవచ్చు. నేనైతే షార్ట్స్లో అయితే పెట్టానండి. కొన్ని రీల్స్ చేసామా, అవన్నీ నేను షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను. చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. నెక్స్ట్ ఫోటో ఫోజులు మాట. ఏ ఫోజ్ ఇవ్వాలి, ఏ ఫోజ్ ఇవ్వాలి అని ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చెప్తున్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి అని, పైగా ఎక్కువ మంది ఉన్నాం కదండి, అందరినీ కవర్ చేస్తూ ఫొటోస్ తీయాలని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ చెప్తున్నారన్నమాట. అవన్నీ అలా ఫాలో అయిపోయాము. ఇదిగోండి, అయితే జనరల్గా ఏంటంటే ఈ బీచ్ లోన్లీగా ఉంటుంది, భయం వేస్తుందేమో అలా అనుకున్నాం, కానీ ఏం లేదండి, జనాలు చాలా మంది వచ్చారండి. మాతో పాటు చాలా మంది జనాలు ఉన్నారు. అయితే ఏంటంటే ఈ బీచ్తో పాటు ఇంకేదైనా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇది ఒక్కటి, ఇది కాకుండా మేమైతే ఈ బీచ్ ఒక్కటే ప్లాన్ చేసుకున్నాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే స్పెండ్ చేసాము. అలా కాకుండా చుట్టుపక్కల కూడా చూడొచ్చు. ఇగో చూసారా, ఇదేంటంటే బీచ్లోకి ఈ స్తంభాలన్నీ వేసి బ్రిడ్జ్ కట్టారండి. భలే అద్భుతంగా ఉంది కదండి. బీచ్లో అసలు ఇంత ఇంత పెద్ద పెద్ద స్తంభాలు ఎలా కట్టారా అని నాకైతే గొప్ప ఆశ్చర్యం అనిపించింది. ఇదేంటంటే ఎన్టీపీసీకి అవసరమైన వాటర్ అంతా ఇక్కడ ఈ ఉప్పు నీటిని అంతటిని ప్యూరిఫై చేసి ఆ ఎన్టీపీసీకి ఈ వాటర్ అంతా సప్లై చేస్తారంట అండి. పెద్ద పెద్ద గొట్టాలు ఉన్నాయన్నమాట. ఆ గొట్టాల ద్వారా ఆ వాటర్ అంతా సప్లై చేస్తారంట, వాళ్ళకి ఇండస్ట్రీలో వాడుకుంటారంట. ఈ బీచ్లో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ శాండ్ అండి. చూసారా ఇసుక ఎలా ఉందో, ఇసుక తిన్నెలు ఇలాగా మనకి ఏంటంటే ఏదో ఎడారిలో ఉన్న ఫీలింగ్ వస్తుంది. చూడండి, వేవ్స్ లా ఉన్నాయన్నమాట. మనకి సముద్రంలో కెరటాలు ఎలా ఉన్నాయో ఇసుకలో ఆ కెరటాలు అలా ఉన్నాయన్నమాట. సన్నంగా గాలి అండి, విపరీతమైన గాలి వేసేసి ఇసుక అంతా ఎగిరిపోతుంది అన్నమాట. ఈ ఇసుక ఒకటి చాలా బాగుంది చూడడానికైతే. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది. ఈ బ్రిడ్జ్కి ఆపోజిట్లో వేరే బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా. సేమ్ ఇటువైపు ఎలా ఉన్నాయో అటు సైడ్ కూడా అలానే ఉంటదంటండి. ఇలానే స్తంభాలు ఉండి ఇలా ఆఫీస్ అది ఉంటదంట. అది తంతడి బీచ్ అంటారంటండి దాన్ని. మనం అటువైపైనా వెళ్ళొచ్చు, ఈ తిక్కవానిపాలెం వైపైనా వెళ్ళొచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు 3:30 4 అయ్యేసరికి అయితే బ్యూటిఫుల్గా ఉందండి. చూసారా, ఆ సన్ రైజెస్ అలా పడుతూ ఉంటే సముద్రం చూడడానికి చాలా అందంగా ఉంది. ఇక్కడ మంచి మంచి సీనరీస్ చూడొచ్చండి. ఒకవైపు నుంచి చూస్తే ఒకలాగా, ఒకవైపు నుంచి చూస్తే ఒకలాగా కనిపిస్తుంది అన్నమాట. మొత్తానికి మా పిక్నిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. రిటర్న్లో మాకేంటంటే రైల్వే గేట్ పడిపోయిందండి, అక్కడ చూసుకోవాలి అదొకటి. గూడ్స్ ట్రైన్ వెళ్తుందన్నమాట, అది చాలా నెమ్మదిగా వెళ్తుందండి. మళ్ళీ ఇంకొకసారి కాఫీ తీసుకొచ్చారు కదా పద్మ గారు, ఇంకో ట్రిప్ అయితే వ్యాన్లో కూర్చొని అందరూ తాగేశారు. చూసారా, ఇందాక చూసామా బ్రిడ్జ్లో పెద్ద పెద్ద పైప్ లైన్లు, ఇగోండి ఈ లైన్ల ద్వారా ఆ వాటర్ అంతా ఎన్టీపీసీకి సప్లై అవుతుంది అంటండి. చూడడానికైతే చాలా అద్భుతంగా ఉందండి బీచ్ అయితే. ఎప్పుడు ఆర్కే బీచ్ అలాగే తెలిసిన బీచ్లు కాకుండా ఈ బీచ్ ఒకసారి ట్రై చేయొచ్చు. Thank you for watching.